ఈ ఆలోచింపచేసే వ్యక్తి మాత్రం ఒక్క భరణిని మాత్రం ఆలోచింపచేసింది, కంట తడిపెట్టించింది, అందరికీ నవ్వించిందండి. సుమన్కి, ఇమాన్యుల్కి, తనుజాకి, సంజనాకి, రీతుకి, డెమాన్ పవన్కి, కళ్యాణ్కి అందరికీ నవ్వించింది. మరి దివ్యకి గడగడలాడించింది, అమ్మ ఏం చెప్పేస్తుందో అన్నట్టు భయంతో. కానీ భరణి గారి గురించి మాత్రం నా సొంత అన్నయ్య అంటే తనకి ఎప్పుడో ఆత్మహత్య చేసుకుని చనిపోయిన ఒక అన్నయ్యతో పోల్చి ఆ అన్నయ్యని నేను చూసుకుంటున్నాను, అందులో నేను అన్నయ్య అని పిలవాలనుకుంటున్నాను కాబట్టి పాప వెళ్తుంది కాబట్టి మామ అంటే బాగోదు కదా, నువ్వు నా స్థానంలో ఉండి అన్న అని పిలువు, నేను అన్న అని పిలిచినట్టు ఉంటుంది అనే కోణాన్ని ఆమె వివరించిన వ్యక్తీకరించిన విధానం చూస్తే ఎవరికైనా గుండె తరుక్కు మనకు మానదు. భరణి అయితే అసలే బాండింగ్ భరణి, బాండింగ్కి బెండ్ అయిన భరణి పూర్తిగా బెండ్ అయిపోయాడు. అమ్మ దగ్గరికి వచ్చేసి అక్క చెల్లెలు ఒక అన్నదమ్ములు అనుబంధం ఎలా ఉంటుందో అది చూపించి కంట తడి పెట్టుకొని తల కిందే దించుకున్నాడు తప్పితేను మీదకి ఎత్తలేకపోతున్నాడు. కంటి నుండి ఆ విధంగా ఆనంద బాష్పాలు వస్తున్నాయి. సో మొత్తానికి ఏదైనప్పటికీ భరణిని మాత్రం అలాగా ఆమె హృదయాన్ని కదిలించింది.